vaishakha puranam 5వ అధ్యాయము vaishakha masa vishishtata. నారదుని మాటలు విని అంబరీష మహారాజు నారదునితో ఇట్లనెను: వైశాఖ మాసము ఇతర మాసముల కంటే తపోధర్మాదుల కంటే అధికము ఉత్తమము అని చెప్పిన మాట నాకు సరిగా అర్థము కాలేదు. ఏ కారణం వలన వైశాఖము అన్నింటికంటే ఉత్తమోత్తమైనదో వివరింపగోరుచున్నానని పలికెను. అప్పుడు నారదుడిట్లు సమాధానము చెప్పెను. మహారాజా, శ్రద్ధగా వినుము. కల్పాంతకాలమున సృష్టి అంతమగు సమయమున దేవతలకును ప్రభువైన శేషశాయియగు శ్రీ మహావిష్ణువు లోకములన్నింటి తన ఉదరమున నిలుపుకొని ప్రళయకాల సముద్రమున శయనించి ఉండెను. జీవరూపమున అనేకత్వమును నందిన తన మహిమను తనయందే ఉపసంహరించుకొని ఉండెను. నిద్రాంతమున వేదములు శ్రీ మహావిష్ణువును మేల్కొలిపినవి. దయావిధియగు శ్రీమన్నారాయణుడు శృతి ప్రబోధమున మేల్కొని తన యుధరమందున్న సర్వజీవలోకములను రక్షింపనెంచెను. తన ఉదరమున నిలీనమయ్యున్న ప్రాణికోటికి తగిన కర్మ ఫలప్రాప్తికే సృష్టిని ప్రారంభింపవలయును కోరిక కలుగనే సర్వలోకాశ్రయమైన సువర్ణ పద్మము ఆయన నాభి నుండి వెలువడెను. విరాట్ పురుషునికి చెందినవాడగు బ్రహ్మను పురుషనామంతో సృష్టించెను. వానితో పాటు 14 భువనములను కూడా సృష్టించెను. భిన్న విభిన్నములగు కర్మలను ఆశ్రయించిన వివిధ ప్రాణులను వారి కర్మ ఫలానుకూలములగు త్రిగుణములు అలను ప్రకృతిని, మాయను, మర్యాదలను, రాజులను, వర్ణాశ్రమ విభాగములను, ధర్మ విధానమును సృజించెను. పరమేశ్వరుడగు శ్రీమన్నారాయణుడు తన యజ్ఞారూపములుగా చతుర్వేదములను, తంత్రములను, సహితములను, స్మృతులను, పురాణేతిహాసములను ధర్మరక్షణకే సృష్టించెను. వీరిని ప్రవర్తింపజేయుటకై ఋషులను కూడా సృజించెను. ఋషులు ఆదరించి ప్రచారించిన వర్ణాశ్రమ ధర్మాలను తమకు తగినట్లుగా ప్రజలాచరించు సర్వేశ్వరుడగు శ్రీ మహావిష్ణువునకు సంతోషము కలుగునట్లుగా ప్రవర్తించుచుండిరి. సర్వోత్తములగు తమ తమ వర్ణాశ్రమ ధర్మములు ఆచరించు ప్రజలను వారి ధర్మ ఆసక్తిని ధర్మ ఆచరణమును తాను స్వయంగా చూడవలని భగవంతుడు తలచెను. అప్పుడు ఈ విధంగా ఆలోచించెను. తాను సృష్టించిన వర్షాకాలం వర్షముల వలన బాధలుండుటచే పీడితులకు ప్రజలు ధర్మాచరణమును సరిగా చేయలేదు. అటువారిని చూచిన తనకు తృప్తి కలగదు. సరిగదా కోపము కూడా రావచ్చును. కావున వర్షాకాలమున ప్రజలు ధర్మ ప్రవర్తనను పరిశీలించుట తగదు. శరత్కాలమున వారి కృషి వ్యవసాయము పూర్తి కాదు. కొందరు అప్పుడే పండిన పండ్లను తినుచుండురు. నేత్ర వ్యాధులు చలి మున్నగును వానిచే పీడింపబడుచు ఉన్నారు. ఇట్టి పరిస్థితుల వారి ధార్మిక ప్రవృత్తిని పరిశీలింపజూచుట ఉచితము కాదు. వ్యగ్రులై ఏకాగ్రత లేని వారి చూచినచో నాకేమి సంతోషం కలుగును? హేమంత ఋతువున చలి మిక్కుట ముఖ్యముగా ఎక్కువగా ఉండును. జనులు ప్రాతకాలమును లేచి సూర్యోదయమునకు ముందుగా లేచి స్నానాధికములు ముగించుకొన జాలరు. చలిగాలికి చిక్కి ప్రాతకాలమున లేవని వారిని చూచినంతనే నాకు మిక్కిలి కోపం వచ్చును. నేను సృష్టించిన ప్రజలపై నాకు కోపం వచ్చినో వారికి శ్రేయస్కరం కాదు. శిశిరస్తువున ప్రజలను చూడబోయినచో నెట్లుండును. చలి మిక్కుటంగా నుండు ఆ కాలమున ప్రజలు సూర్యోదయమునకు ముందుగా లేవజాలరు. ఆ కాలమున తమకు కావలసిన ఆహారమును వండుకొనుటకు సోమరులై పండిన పండ్లను తినుచుండురు. అనగా సులభంగా లభ్యమగు ఆహారములకు ఇష్టపడుచుండురు. చలికి భయపడి స్నానమునే మానివేయు స్వభావం కలిగి ఉందురు. స్నాన విముఖులైన వారు చేయగలిగిన సభక్తికమైన కర్మకలాప మెట్లుండును. ఈ విధంగా చూచినచో వర్షాకాలం నుండి శిశిరము వరకు నుండి కాలమున వివిధమైన ప్రాక్త కర్మలకు లోబడిన ప్రకృతి వివసులైన ప్రజల నుండి భక్తిపూర్వక కర్మ ధర్మానుష్ఠానమును ఆశింపరాదు. వసంతకాలము స్నానాధికములకు యోగ భోగములకు బహువిధ ధర్మానుష్ఠానములకును అనుకూలమైన కాలము. మరియు ప్రాణదారులకు ఆవశ్యకములగును ఆహార పదార్థములు సులభంగా లభ్యమగును. సులభమైన ఏ వస్తువు చేతనైనను తృప్తినందవచ్చును. ఈ విధముగైనచో సర్వప్రాణిగతమైన జీవాత్మకను ఏదో ఒక విధంగా నీటిని పండ్లను దానం చేసిన సంతృప్తి కలిగించి ఆ విధంగా సర్వవ్యాపక నాకును సంతృప్తిని కలిగించు అవకాశం ప్రజలకు సులభ సాధ్యమై ఉంది. కర్మిష్ఠులకు భక్తులు ఎల్లప్పుడూ కర్మపరాయణులై ధర్మవ్రతమును ఆచరించును. అది చెయ్యలేని వారికి వసంతకాలం కర్మధర్మానుష్ఠానములకు తగినది. వసంతకాలమున సర్వ వస్తువులను సులభ సాధ్యములగుటచే ధర్మకర్మల అనుష్ఠానము దాన ధర్మ భోగములకు యుక్తమైన కాలము. నిర్ధనులు, అంగవైకల్యము కలవారు, మహాత్ములు మున్నగు సర్వజనులకును నీరు మొదలగు సర్వ పదార్థములు సులభము లగును. దాన ధర్మములకు ప్రజలు కష్టపడనక్కర్లేదు. పత్రము, పుష్పము, ఫలము, జలము, శాకము, పుష్పమాల, తాంబూలము, చందనము, పాద ప్రక్షాళనము వీనిని దానము చేయవలెను. దానము చేయనప్పుడు వినయము భక్తి మున్నగు గుణములండవలయును. దానము పుచ్చుకొని వ్యక్తి సాక్ష శ్రీ మహావిష్ణువు భక్తి భావన ముఖ్యము. అట్టి భావనలనే విలువ కట్టరానంత పుణ్యము నిత్తును అని భక్త సులభుడు దయాశాలియునకు శ్రీ మహావిష్ణువు ఆలోచించి శ్రీ మహావిష్ణువుతో కలిసి లేక లోక సంచారమునకై బయలుదేరింది. పుష్పఫల పూర్ణలగులగు అడవులను, పర్వతములను, లతాతరువులను, జలపూర్ణములైన నిర్మల ప్రవాహములను, నదులను, తుష్టి పుష్టి గల ప్రజలను చూచును. ఉత్తములకు మునుల ఆశ్రయములను అందున్న ధర్మ కర్మానుష్ఠాన పరులను, మునులను, నవగ్రామ నగరులై భక్తియుక్తులైన జనులను పవిత్రతను అందమును కలిగించు ముగ్గురు మున్నగు వానితో నొప్పు ఇండ్ల ముంగిళ్ళను ఫలపుష్పాదులతో వ్రతములు ఆచరించు భక్తులతో నిండి సందడిగానున్న తోటలను శ్రీ మహావిష్ణు లక్ష్మీ సమేతుడై తిలకించు భక్తియుక్తులై వినయాది గుణములతో వ్రతములను ఆచరించును. యథాశక్తిగా దాన ధర్మములను చేయుచు అతిథి అభ్యాగతులను ఆచరించు ధర్మాత్ములను, పుణ్యాత్ములను, కర్మపరాయణులను, మహాత్ములను అందరినీ చూచును. అభ్యాగతుడై అతిథి అయి బహురూపంతో వచ్చి ప్రజల ధర్మ కర్మానుష్ఠానంలో పాలు పంచుకొనును. సంపీతుడై అఖండ పుణ్యమును, అఖండ భోగభాగ్యములు, సర్వసంపదలను, తనకు ముక్తిని స్వయంగా అడుగకనే వారి వారి భక్తియుక్తులకు దానధర్మములకు పూజాధికారులకు సాఫల్యంనిచ్చి అనుగ్రహించును. దురాచారులు సోమరులు మున్నగున వారైనను సత్కర్మలను ఆచరించి యథాశక్తి దానధర్మములు చేసినచో వాని పాపములు నశింపజేసి పుణ్యములు లేక సుఖములు నిచ్చును. అట్లుగాక దుష్టులై సోమరులై నిర్లక్ష్యముగా ఉన్నచో ఎంతటి వారినైనను యథోచితంగా శిక్షించును. కావున సోదర మానవులారా, మనం ఎట్టి వారమైనను మన శక్తి ఎట్టిదైనను నిశ్చలమైన భక్తి శ్రీహరి మహావిష్ణువును ఆరాధించి యథాశక్తిగా దానధర్మములను ఆచరించి శ్రీ మహావిష్ణువు దయను పొందుట మన కర్తవ్యం. కావున చంచలమైన మనసును అదుపులో నుంచుకుని యథాశక్తి పూజ దాన ధర్మములను భక్తి వినయములతో శ్రద్ధాశక్తులతో బలవంతంగా మనైన ఆచరించి శ్రీహరి అనుగ్రహం నందుటకు ప్రయత్నించుట మన ముఖ్య కర్తవ్యము, ధర్మము, బాధ్యత. ఇట్లు లోక సంచారం చేయి లక్ష్మీ సహితుడు శ్రీ మహావిష్ణు స్తుతించుచు సిద్ధులు, చారులు, గంధర్వులు, సర్వదేవతలు కూడా వెన్నంటి యుందురు. తమ తమ ధర్మములు ఆచరించిన భక్తితో వినయంతో దాన ధర్మములు వ్రతములను చేయు అన్ని వర్ణముల వారిని, అన్ని ఆశ్రయముల వారిని చూచిన వారిని సంపీతుడై శ్రీ మహాలక్ష్మి సమేతుడై ఇంద్రాది సర్వదేవతా పరివేష్టితుడై చైత్ర వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ మాసములందు భూలోక సంచారం చేయుచు శ్రద్ధాశక్తులతో వ్రతములను పూజలను చేయుచు సత్యానుసారం దాన ధర్మములు చేయు వారిని అందరినీ అనుగ్రహించు. కోరికలను మించి వరములు నిత్తుడు.
శ్రీహరి వైశాఖమున మత్తులై ప్రమత్తులై వ్రతాచారం దాన ధర్మాధికములు లేని వారిని గమనించి వారిని రోగములు విచారములు మున్నగుని వారితో శిక్షించును. వైశాఖ మాసమున తనను గాని పరమేశ్వరుని గాని ఇతర దేవతలను సజ్జనులను పూజించినను వీరందరి స్వరూపుడైన సర్వవ్యాపకుడైన తనను పూజించినట్లే తలచి సంతుష్టుడై వరములు నిచ్చును. ఇతర మాసముల యందు వ్రతాధికములను ఆచరించి మని తలచి వైశాఖ వ్రతమును మానిన వారిపై కోపించు. అనగా శ్రీ మహావిష్ణు వైశాఖ వ్రతము మానిన కర్మపరాయణులను కూడా శిక్షించును. వైశాఖ వ్రతమును ఆచరించిన పాపాత్ములనైనను రక్షించును. అనగా వైశాఖ వ్రతము శ్రీ మహావిష్ణు ప్రీతికరమైన వ్రతం. ఈ వ్రతమును ఆచరించడం వలన శ్రీ మహావిష్ణు సర్వదేవత సంప్రీతులై వరముల నిత్తురు. సపరివారంగా వచ్చిన మహారాజును నగరము, గ్రామములను, వనములు, పర్వతములు, నదీ తీరములు మునగు చోట నివసించు జనులు దర్శించి యథాశక్తిగా తమకు తోచిన వ్రతము, పుష్పము, ఫలము మున్నగు వానికిచ్చి మహాప్రభు తమ ఏలుబడిలో సుఖముగా ఉంటిమి అనుగ్రహింపమని ప్రార్థించో మహారాజు వారి పన్నులను తగ్గించుట, సౌకర్యములను కల్పించుట మునుగు వారిని ఎట్లు చేయును అట్లే శ్రీ మహావిష్ణు ప్రీతికరమైన వ్రతమును ఆచరించుచు సద్బ్రాహ్మణులను, అతిథులను, అభ్యాగతులను దైవభావనతో ఉపచారములు చేసి యథాశక్తిగా దాన ధర్మములను ఆచరించినచో శ్రీహరి సంతుష్టుడై కోరిన కోరికలు నిచ్చి రక్షించును. పరివార దేవతలను శ్రీ మహావిష్ణు అనుగ్రహము నొందిన వారికి తామును యథోచితముగా వరమునిచ్చి రక్షించును. సపరివారంగా వచ్చిన మహారాజును దర్శింపక కానుకలు నీయక యున్నచో మహారాజు కుపితుడై శిక్షించును. పరివారమును యథాశక్తిగా శిక్షించుదురో అట్లే వైశాఖ మాస వ్రత సమయమున వ్రతమును ఆచరించి యథాశక్తి నెట్లు స్తుతించి దాన ధర్మములు చేయని దురాచారములు శ్రీ మహావిష్ణువు ఆయన పరివార దేవతలను యథోచితంగా నట్లు శిక్షింతురు. కావున సర్వజనులను యథాశక్తిగా నెట్లు వైశాఖ వ్రతం ఆచరించి యథాశక్తిగా దాన ధర్మమును ఆచరించి దైవానుగ్రహమునందుట మేలు. ఇది గమనించిన ముఖ్య విషయం. కావున వైశాఖ మాసము ధర్మరక్షకుడగు శ్రీ మహావిష్ణువు ప్రజలను పరీక్షించు పరీక్షాకాలమని ప్రతి జీవియు గుర్తించి వ్రతమాచరించి భగవద్ అనుగ్రహం వలన ప్రయత్నింపవలయును. అందుచే వైశాఖ వ్రతము వైశాఖ మాస వ్రతం కార్తీక మాఘ మాస వ్రతముల కన్నా మరింత ఉత్తమమైనది అని నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ వాస విశిష్టతను వివరించారు. ఈ విధంగా 5వ అధ్యాయం గురించి అయితే విన్నాం కదా, తర్వాత 6వ అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ.